ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అవబోతున్నటువంటి రాసుల వారు వీళ్ళే. ఇక ఈ రాసుల జాతకులకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా 25 ఏళ్ల సంవత్సరాల వరకు ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక మన హిందువులందరికీ కూడా కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుండి కూడా శని భగవానుడు తన స్వస్థానం కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించాడు. శని భగవానుని ఈ రాశి సంచారం మార్పు కారణంగా ఈ 2025వ సంవత్సరం ఉగాది నుండి శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోతూ ఉన్నారు. సాక్షాత్ శని భగవానుడు ఈ ఉగాది నుండి అంటే ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాసుల జాతకులకు తన విశేషవంతమైన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతున్నారు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుని కృపా కటాక్షాల వలన ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాసుల వారికి అతి పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో రకాలైనటువంటి శుభ ఫలితాలను కెరీర్ పరంగా, వృత్తి ఉద్యోగం, వ్యాపారం పరంగా విశేషంగా పొందుకోబోతున్నారు. ఇక దీని కారణంగా ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక మీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాసుల వారు ఎవరు? శనిదేవుని కృపా కటాక్షాలు ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయంలో ఈ రాసుల వారికి ఏ రకమైన అదృష్టం వీరిని వరించబోతుంది, అలాగే వీరు ఏ విధంగా ఈ 25 ఏళ్ల పాటుగా అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవ్వబోతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే శని భగవానుని ఆశీర్వాదంతో ఈ 2025 సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు రాశి చక్రంలోని ఈ రాశుల యొక్క జాతకం వెలిగిపోతుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. ఎవరు కూడా ఊహించినటువంటి అద్భుతమైన విజయాలను మీరు పొందుకుంటారు. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ రాసుల జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ యొక్క ఆనందం అంబరాన్ని తాకుతుంది. ఇక మన హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను భక్తితో ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటాం. ఇక ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు శని భగవానుడు. శనిదేవుడు సూర్యుని పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శని భగవానుని కొలుస్తూ ఉంటారు. అలాగే శనిదేవుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారినే దండిస్తూ ఉంటాడు. అలాగే కర్మఫల ప్రదాత అని కూడా శనిదేవుణ్ణి పిలుస్తూ ఉంటారు. ఇక శని అంటేనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫల ప్రదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శని భగవానుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక శనిదేవుని కృపా కటాక్షాలు ఆశీర్వాదాలు గనక ఎవరి మీదే ఉంటే గనక వారికి వారి జీవితంలో ఎటువంటి బాధలు కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు కష్టాలను నష్టాలను కలిగిస్తారో ఆ శనిదేవుడు వారినే దండిస్తూ ఉంటాడు, వారినే పట్టి పీడిస్తూ ఉంటాడు. ఇక అలాంటి శనిదేవుని ఆశీర్వాదాలు కృపాకటాక్షాలు ద్వాదశ రాసుల వారిలో కొన్ని రాసుల జాతకులకు అత్యద్భుతంగా కలగబోతూ ఉన్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని విశేషమైన ఆశీర్వాదంతో ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగదాయకమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇక ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృపా కటాక్షాలు ఇప్పుడు ఈ రాసుల వారికి అద్భుతంగా కలగబోతున్నాయి. ఇక ఈ రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటిశులు అవబోతున్న రాసులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా అవ్వబోతున్న రాసుల జాతకులో మొట్టమొదటి రాశి కన్యారాశి. ఇక ఈ కన్యారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఉండే సమయం మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు వీరు కొత్త కొత్త పనులను ప్రారంభించాలని కలలు కంటున్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని సాధించి తీరుతారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇక ఉద్యోగులకు వారి ఆఫీసుల్లో మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీరు చేస్తున్న పనుల్లో నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ పై అధికారులు మీకు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యారాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు. మీరు చేస్తున్న అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతోంది. అలాగే ఎవరైతే ఈ కన్యా రాశి వారు సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి సంతానం యోగం కలగబోతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది. ఇక శనిదేవుని ఆశీర్వాదంతో కన్యా రాశి వారికి 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అద్భుతమైన యోగవంతమైన సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక తర్వాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శనిదేవుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు, ఆశీర్వాదాలు ఈ 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అత్యద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత యోగదాయకంగా, శుభదాయకంగా ఉండబోతుంది. ఎన్నో రకాల శుభయోగాలు, ధనలాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అవంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి మీరు చేస్తున్న పనులకు సంబంధించిన అన్ని విషయాల్లో విజయాన్ని సాధించి తీరుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా, సంతోషంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ దైనందిన జీవితంలో అద్భుతంగా ఉండబోతుంది. ఈ కారణం చేత మీ జీవితంలోకి వచ్చే ప్రతి సమస్య ఈ సమయంలో దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ వృషభ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభాలు కలుగుతాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం, అలాగే మంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో మీ ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ నెరవేరుతాయి. వృషభ రాశి వారికి ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఎంతో చాలా అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం అని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారు ఈ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక తర్వాతి రాశి తులారాశి. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు శనిదేవుని ఆశీర్వాదంతో, విశేషమైన కృపా కటాక్షాలతో ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన గుడ్ న్యూస్లను ఈ తులారాశి వారు వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగులకు ప్రమోషన్స్ అందుతాయి. మీ జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనయోగాలు, శుభయోగాలు అనేవి మీకు కలగబోతున్నాయి. మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆఫీసుల్లో మీ పనులు సమయానికి పూర్తి అవుతాయి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా తలపెట్టినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షానే ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకూడదు. ఈ సమయాన్ని సరిగ్గా పూర్తిగా వినియోగించుకోవడం వలన శనిదేవుని విశేషమైన ఆశీర్వాదంతో, కృపా కటాక్షాలతో మీరు ఖచ్చితంగా కోటేశ్వరులు అవుతారు. ఈ సమయంలో మీ ఆదాయ వనరులు మరింతగా బలపడుతూ ఉంటాయి. తద్వారా మీకు లాభాలు పెరుగుతాయి. మీ ఆరోగ్యంలో మెరుగుదల మీరు చూస్తారు. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఆరోగ్యం చాలా బాగుంది అనుకోండి, మనం ఎంతో చక్కగా మనం చేస్తున్న అన్ని పనులు విజయాలను సాధిస్తాం. అలాగే డబ్బులను బాగా సంపాదిస్తాం. కాబట్టి ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు తులారాశి వారికి శనిదేవుని కృపా కటాక్షాల వలన ఖచ్చితంగా వీరు కోటేశ్వరులు అవుతారు. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుని యొక్క అపారమైన కృపా కటాక్షాలు ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరాల వరకు వీరికి ఎంతో అద్భుతంగా విశేషంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఎంతగానో మీ జీవితంలో అభివృద్ధి ఉండబోతుంది. గతంలో ఏవైతే ముఖ్యమైన పనులు మధ్యలో పూర్తి కాకుండా మీకు ఆగిపోయి ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే గతంలో మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బులు తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. అదేవిధంగా ఈ సమయంలో ఉద్యోగులకు మీరు పనిచేసే కార్యాలయంలో సహోద్యోగులు మీకు సహకరిస్తారు. అలాగే మీ పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ ఇస్తారు. అలాగే మీ జీతాలు కూడా పెరుగుతాయి. ఇక కుంభరాశి వారి యొక్క ఫ్యామిలీలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. మీ యొక్క దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది మరియు సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ వ్యాపారాలు బాగా నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది. ఇక శనిదేవుని యొక్క కృపా కటాక్షాలు, ఆశీర్వాదాలు ఈ నాలుగు రాసుల వారికి ఈ 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకుండా పూర్తిగా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారు మీరు మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద, మీ కెరీర్ మీద ఎంతో చెడు ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు కోపం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవితంలో ఉన్నతమైన స్థానాన్ని పొందండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ నాలుగు రాసుల జాతకం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అదేవిధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 12 రాసుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మీరు కనుక పట్టుకుంటే ఆ సమయంలో మీ జీవితాలను అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని చేరుస్తాయి. మీరు అందరూ కూడా ఈ 2025వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. ముఖ్యంగా శనివారం రోజున ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శనివారం రోజున శనిగ్రహానికి పూజలు చేయండి. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా పశుపక్షాదులకు నీటిని అందించండి. ఇలా చేస్తే శనిదేవుని యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఎల్లవెల్లా ఉంటాయి. మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా, సంతోషంగా, హాయిగా జీవిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.